క్రీస్తుని గురించి మాట్లాడాలి అంటే ఒక అర్హత ఉండాలి. ముందుగా ఆయన ఏ అర్హత లేని వాళ్ళనే పిలుచుకున్నారు అనటంలో అనే మాట అది నా జీవితానికి ముందుగా వర్తిస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎటువంటి అర్హత లేని నాకు ప్రభు మహాకృప వలన, కేవలం కృపే, ఆయన కృపే. మనుషుల్లో నేను అందరినీ కలపను, నా మట్టుకు నేనైతే నాలో ఏ నీతి లేదు, కానీ ప్రభువు నీతి వలన మాత్రమే నడిపింపబడుతున్నాము. అంతకు మించి ఆయన మహాకృప వలన మాత్రమే ఈ జీవితం సాగుతుంది అనే అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మూర్తీభవించిన దైవత్వాన్ని గూర్చి మాట్లాడాలంటే అది ఒక సాహసమే అని నేను చెప్తున్నాను. ఈ సృష్టి మొదలైన దగ్గర నుంచి ఎంతోమంది మహానుభావులు ఈ భూమిపై ఉండొచ్చు. మరి అందరూ కూడా మహానుభావులుగానే ఉన్నారు, కానీ క్రీస్తు మాత్రమే మహానుభావుడైన దేవుడిగా మిగిలిపోయాడంటే ఆయన యొక్క ఔన్నత్యం ఎల్లలు లేనిది అని మనము చక్కగా అర్థం చేసుకోవాలి. ముందు అర్థం చేసుకునేటప్పుడు అక్కడ అపార్థాలకి తావు ఉండదు. అందుకే ఏ విషయాన్ని మనం తెలుసుకునేటప్పుడు కూడా ఏమిటి, ఎందుకు, ఎలా అనే ఒక రీసెర్చ్ అయితే చాలా అవసరం. మరి అంశంలోకి ఈరోజు అంశంలోకి వెళ్ళినట్లయితే ఎనభై ఎనిమిదవ కీర్తన, నిజంగా ప్రతి ఒక్కరూ ఎనభై ఎనిమిదవ కీర్తన చదివినట్లయితే హృదయం కలిచివేస్తుంది. ఎందుకు అంటారా? ఎప్పుడైతే కీర్తనల గ్రంథంలోని కీర్తనాకారుడు, ఎంతోమంది రచయితలు, ఇది ఒక రచయిత రాసింది కాదు, ఎంతోమంది రచయితలు వారి భావాలను వ్యక్తపరిచేటప్పుడు, అలాగే అట్ the same time కొత్త నిబంధనలో క్రీస్తు గెత్సెమనే తోటలో ఆయన ఆవేదనను వ్యక్తం చేసినప్పుడు మరి ఈ పోలిక ఎలా ఉంటుందంటే బాగా కనెక్ట్ అయి ఉంటుంది అక్కడ. మనం తెలుసుకుందాము, ముందు ముందు కొంచెం ముందుకెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే అందులో ముఖ్యంగా నేను ఈరోజు కీర్తనలతో అనుసంధానిస్తూ కొత్త నిబంధనలో యేసు తన శిష్యులతో ఏ విధంగా ఆయన జరగబోయే వాటి గురించి చెప్పారు ఉపమాన రీతిగా అనేది, మరి కీర్తనల గ్రంథంలో ప్రవక్తలు ఏ విధంగా క్రీస్తును గురించి ముందుగా ప్రవచించారు అనేది మనము ఈ కీర్తనలు కొన్ని కొన్ని మనం గమనించినట్లయితే మనకి చాలా బాగా అర్థమవుతుంది. కానీ ఎనభై ఎనిమిదవ కీర్తన అనేది అతి చీకటి కీర్తనగా మిగిలిపోయింది. కాబట్టి దానిని ఒకసారి మనము చాలా శ్రద్ధగా పరిశీలిద్దాం. ఈ కీర్తన చదివేటప్పుడు అది ఒక సాధారణ మనిషి బాధగా కనిపించినా ప్రవచనాత్మకంగా ఏసు యేసు మాట్లాడుతున్నట్టుగా ఆయన నోటి మాటలు వినిపిస్తున్నాయి మనకు అనేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన తన బాధల సమయంలో స్పష్టంగా మనతో మాట్లాడినట్లుగా అనిపించే ఒక నిర్దిష్టమైన సమయంగా మనం గుర్తించవచ్చు.
యేసు ఎలా చెప్పారు అనేది మనం కీర్తనలతో పోల్చి చూసినట్లయితే ఎనభై ఎనిమిదవ కీర్తన మూడవ వచనము, నా ప్రాణము కష్టముతో నిండిపోయింది, నా ప్రాణము పాతాళానికి దగ్గరగా వచ్చింది. యేసు మరి గెత్సెమనే తోటలో కూడా ప్రార్థించినప్పుడు నా ఆత్మ మరణము వరకు దుఃఖముతో నిండిపోయి ఉన్నది అని చెప్పి మత్తయి సువార్తలో ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మాట్లాడతారు. మరి అదే వాక్యానికి ఇది ప్రతిధ్వనించేలా ఉందా లేదా అనేది మనము తీక్షణమైన పరీక్ష చేసుకోవాలి. అలాగే కీర్తన ఎనభై ఎనిమిది ఆరులో నీవు నన్ను లోతైన గుంటలో చీకటి ప్రదేశంలో ఉంచితివి. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే సువార్తల్లో మత్తయి, మార్కు, లూకా, యోహాను యేసును పట్టుకున్న తర్వాత మొదట అనన్య దగ్గరికి తీసుకువెళ్తారట, తర్వాత కయ్యప దగ్గరికి తీసుకువెళ్తారట, చివరికి రోమా ప్రెఫెక్ట్ పిలాతు దగ్గరికి కూడా చివరికి తీసుకువెళ్తారు. అయితే యేసును చీకటి గోతిలో బంధించారనేది ఎంతవరకు వాస్తవం అనేది బైబిల్ నేరుగా అయితే చెప్పలేదు మనకి. కానీ పురాతన యూదు సాంప్రదాయం ప్రకారము కయ్యప ఇల్లు దగ్గర ఒక అండర్ గ్రౌండ్ సెల్ అనేది, డీప్ పిట్ అనేది ఒకటి ఉందన్నమాట, ఉందట. కొందరు క్రైస్తవ సాంప్రదాయాలు యేసును అక్కడ రాత్రి ఉంచారని చాలామంది విశ్వాసం అది. మరి అందుకే కొంతమంది కీర్తనలో ఎనభై ఎనిమిది చెప్పినప్పుడు చీకటి, లోతైన గుంట, సమాధి వంటిది అనే పదాలతో పోలుస్తారు. యేసు బాధలతో కూడా ఇది అనుసంధానించినట్టుగా మనకు కనబడుతుంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కీర్తన ఎనభై ఎనిమిది యేసు కాలానికి వందల ఏళ్ల క్రితం రాయబడింది. అది హేమాను తన స్వంత అనుభవాన్ని రాసిన దేవుడు ఆ మాటలను ప్రవచనాత్మకంగా యేసు బాధలకు సూచనగా ఉపయోగించారనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ కీర్తనను రాసేది కోరాహు సంతతికి చెందిన హేమాను అనే రచయిత, అనే కీర్తనకర్త దీన్ని రాయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనం కొన్ని వచనాలను గమనిద్దాం. అది కీర్తనలో వచనాలను గెత్సెమనే తోటలో మరియు ప్రభు శిష్యులతో మాట్లాడినప్పుడు అనేక ఉపమాన రీతులుగా మాట్లాడిన వచనాలని మనం ఒకసారి పోల్చి చూసుకుందాము. కీర్తన ఎనభై ఎనిమిది మూడులో నా ప్రాణము కష్టముతో నిండిపోయెను, నా ప్రాణము పాతాళానికి దగ్గరగా వచ్చును. మరి ఇక్కడ యేసు గెత్సెమనే తోటలో ప్రార్థించినప్పుడు నా ఆత్మ మరణము వరకు దుఃఖముతో నిండిపోయి ఉన్నదని మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిది వచనంలో మనం మాట్లాడారు. ఇది మరి ఈ వాక్యానికి ఒక ప్రతిధ్వనిలా అనిపిస్తుందా లేదా? అలాగే కీర్తన ఎనభై ఎనిమిది ఆరు మనం గమనించినట్లయితే నీవు నన్ను లోతైన గుంటలో చీకటి ప్రదేశంలో ఉంచితివి. ఇక్కడ యేసును బంధించి రాత్రి సమయంలో కయ్యప్ప ఇంటి దగ్గర గోతిలో వేశారనే సాంప్రదాయం ఇక్కడ మనకి గుర్తుకు వస్తుంది. ఆ చీకటి ఆయన అనుభవించిన ఆత్మీ ఆత్మీయమైన చీకటి. తండ్రి ముఖము దాగిపోవడము అంటే తండ్రి ముఖాన్ని దాచిపెట్టారా అనే ఒక రకమైన డెప్త్, ఆ బాధను వర్ణించలేనిదనమాట. ఆయన పడే వేదన దానికి చిహ్నంగా మనము గుర్తు చేసుకోవాలి. కీర్తన ఎనభై ఎనిమిది ఎనిమిది, నీవు నన్ను పరిచయుల చేత దూరపరిచితివి, వారు నన్ను చూసి పారిపోయిరి. మరి అక్కడ శిష్యులంతా ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయారు కదా. మార్కు సువార్త పద్నాలుగు యాభై గమనించినట్లయితే అర్థమవుతుంది. కీర్తన ఎనభై ఎనిమిది పద్నాలుగు, యెహోవా నీవు నన్ను ఎందుకు త్రోసివేసితివి, నా ప్రాణమునకు ఎందుకు మరి దాచుకొనితివి అని అడిగేటప్పుడు ఇది క్రూసుపై యేసు మాటలతో సమానంగా అనిపిస్తుంది. నా దేవా నా దేవా నీవు నన్ను ఎందుకు విడిచిపెట్టితివి అని మత్తయి ఇరవై ఏడు నలభై ఆరు మనం గమనిస్తే మనకి అర్థమవుతుంది. అలాగే కీర్తన ఎనభై ఎనిమిది పద్దెనిమిది, నీవు నా మిత్రము నీవు నా మిత్రులను నా తోడును దూరపరిచితివి, నా పరిచయులు చీకటి మాత్రమే. ఇక్కడ యేసు క్రూసుపై చివరిగా పూర్తిగా ఒంటరిగా వదిలివేయబడ్డారు కదా. చివరి అనుభవం చీకటి మాత్రమే. అప్పుడు మధ్యాహ్నము పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు భూమి మీద చీకటి వచ్చింది. మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఐదు గమనించినట్లయితే మనకు అర్థమవుతుంది. అంటే కీర్తన ఎనభై ఎనిమిదిలోని మాటలన్నీ యేసు నేరుగా మనకి చెప్పినట్టుగా అనిపిస్తాయి. ఒకసారి ఆలోచించండి. ఇది ఆయన మానవ ఒంటరితనము, బాధలు అన్నింటినీ ముందుగానే మనకి చూపిస్తుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఇది ప్రభువు ఎంతో లోతుగా మన బాధలతో ఏకమయ్యారో మనకి చూపిస్తుంది. అందుకే మనము క్రీస్తు బోధనలను మనసుతో చదవాలి, ఆయన జ్ఞానముతో గ్రహించాలి. ఎందుకంటే మన జ్ఞానం సరిపోదు కదా. ఎప్పుడైనా మనం గ్రహించాలి అనుకున్నప్పుడు ఆయన జ్ఞానాన్ని మాత్రమే కోరుకోవాలి. ఆయన జ్ఞాన పూర్ణ సంపూర్ణుడు కనుక, ఆయనకి ఏది అసాధ్యం కాదు కనుక మనం ఏమైనా సరే ఆ తండ్రిని మనస్ఫూర్తిగా ఆయన రాజ్యంలో నీతిని వెతికేటప్పుడు మనకు అన్నీ అనుగ్రహింపబడతాయి అనేది సత్యము. కాబట్టి ప్రతి గ్రంథాన్ని కూడా ఎంతో శ్రద్ధతో ధ్యానించి దాని లోతులను పరిశీలించి మనము ధీటైన ఎవరికైనా సమాధానము చెప్పగలిగే స్థితిలో ఉండాలి. కానీ దేవునికి అవమానకరంగా తెచ్చే పరిస్థితిని ఎంత మాత్రమూ కల్పించకూడదని నా అభ్యర్థన.